తిరగాలి రౌండ్ అలాగే ఇంకా అది. ఓకే. లే కొట్టుకు, స్లోగా స్లోగా చెయ్యి. నమస్కారం. ఓకే. ఓకే, కూర్చో. నమస్కారం. ఓకే. తిరిగి నమస్కారం. ఇప్పుడు పొడుపులు ఎలా చెప్పిన అలాగే చెయ్యి, చూపించు. అది వెరీ గుడ్. అది నాలుగు పక్కల పొడుపులు చూపెట్టాలి. ఓకే, పల్టీ. తీసుకో, తలపైన తీసుకో, ఆపుకో ఆపుకో. ఓకే. కాలు ముందుకు తీసుకో. ఓకే, పల్టీ. ఒక్కసారి చాలు, ఇటు తిరిగిపో. అది మూడు సార్లు తలపైలు తిప్పి, మూడు సార్లు తలపైలు తిప్పి సర్కిల్ కొట్టు. తిరుగు తిరుగు. ఎడమవైపు. ఇప్పుడు అడుగుల మీద చేసుకుంటూ వెళ్ళిపో, నాలుగు అడుగుల మీద అటు అటు. స్పీడ్ స్పీడ్గా. బ్యాక్ స్టెప్కి వచ్చే, కర్ర చూపెట్టుకొని బ్యాక్ స్టెప్కి వచ్చే. ఓకే.